హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే మహిళలందరికీ కూడా సీఎం జగన్ గారు భారీ గుడ్ న్యూస్ అయితే తెలిపారండి. సో మనకైతే నిన్నటి నుంచి ysr cheyutha పథకానికి సంబంధించి 7 జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే పడుతున్నాయి. సో నేను నిన్నటి వీడియోలో 7 జిల్లాల పేర్లు కూడా చెప్పాను. 7 జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే రిలీజ్ చేసి ఆ లిస్టు కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో నిన్నటి నుంచి ఈ 7 జిల్లాల వాళ్ళకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ysr cheyutha పథకానికి సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో నిన్నటి నుంచి అందరూ కూడా చాలా వరకు డబ్బులు పడుతున్నాయని చెప్పేసి మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. సో అలాగే మనకైతే ఈ రోజున ఇంకొంతమందికి కొన్ని జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఈ రోజునే మనకు ఎన్నికల మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేస్తున్నారు. దాంతో పాటుగా ysr cheyutha పథకానికి సంబంధించి లబ్ధిదారులకి, అలాగే ఈబీసీ నేస్తంకి సంబంధించి లబ్ధిదారులకి వీరిద్దరికీ కూడా ఈ రోజు మిగతా కొన్ని జిల్లాలు కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. సో తప్పకుండా కూడా ఇంకా మనకైతే ఎలాంటి ప్రాబ్లం లేదండి, అందరికీ కూడా ర్యాండమ్గా డబ్బులు అయితే పడిపోతాయి. సో ముందుగా ఏ ఏ జిల్లాల వాళ్ళకి డబ్బులు పడ్డాయి అనే దాని గురించి కూడా చూసుకుందాము. సో నిన్నటి నుంచి 7 జిల్లాల వాళ్ళకైతే డబ్బులు అయితే పడ్డాయి. ఆ వీడియో కనుక మీరు చూడనట్లయితే కామెంట్లో పెట్టాను, ఆ వీడియో అయితే మీరు చూడొచ్చు. సో కేవలం 7 జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. అందరికీ కూడా ర్యాండమ్గా పడుతూ వస్తున్నాయి. నిన్నటి వరకు మనకు 50% మందికి డబ్బులు అయితే పడిపోయాయండి. మిగతా కొంతమందికి ఈ రోజు ఈవినింగ్ లోపల అందరికీ కూడా డబ్బులు అయితే పడిపోతాయి. సో మనకి ఈరోజు ఎన్నికల మేనిఫెస్టో సీఎం జగన్ గారి ఎన్నికల మేనిఫెస్టోని విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మనకు ysr cheyutha పథకానికి సంబంధించి ఈబీసీ నేస్తంకి పథకానికి సంబంధించి ఇద్దరికి కూడా 15,000 రూపాయలు, అలాగే 18,750 రూపాయలు అనేది ఈరోజు మళ్ళీ మిగతా జిల్లాల వాళ్ళకు కూడా విడుదల చేస్తున్నారు. సో ఈ వీడియోలో ఇంకా ఏ ఏ జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే పడుతున్నాయి, ముందుగా ఏ ఏ బ్యాంకుల వాళ్ళకి డబ్బులు పడుతున్నాయి, అసలు నిజంగా పడ్డాయా లేదా అనే దాని గురించి క్లియర్గా క్లారిటీగా ఈ వీడియోలో అయితే చెప్పుకుందాము. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా మంది స్కిప్ చేసేసి తర్వాత కామెంట్లలో ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. మీరు అలా అడగడం వల్ల అందరికీ కూడా నేను రిప్లై ఇవ్వడం అనేది చాలా కష్టం కాబట్టి సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు మీరైతే చూడొచ్చు. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం అయితే అందిస్తూ ఉంటానండి. సో అందుకని చెప్పి స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసి, అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలందరికీ కూడా సీఎం జగన్ గారు బటన్ అయితే ఎప్పుడో నొక్కారు. అప్పటి నుంచి డబ్బులు ఎవరికీ పడలేదు. కానీ మనకు నిన్నటి నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ఎవరైతే పేద మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 3 విడతలుగా 18,750 రూపాయలు అనేది 3 విడతలుగా డబ్బులు అయితే రావడం జరిగింది. మనకు సీఎం జగన్ గారు 4 విడతలుగా 18,750 రూపాయలు అయితే వేస్తాము. సో మొత్తం కూడా 75,000 రూపాయలు అనేది ఈ 4 ఏళ్లలో మీ అందరికీ కూడా పేద మహిళలకి చేరే విధంగా, సో వాళ్ళ కాళ్ళ మీద మహిళలు నిలబడి వారికి వారే ఉపాధి కల్పించే విధంగా చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో 3 పథకాల డబ్బులు అయితే టకటక పడిపోయాయి. నాలుగోసారి నాలుగో విడత మాత్రం నిన్ననే మనకు ఇన్ని రోజుల నుంచి బటన్ నొక్కి సో అందరూ కూడా చాలా బాధపడ్డారు డబ్బులు పడలేదని చెప్పేసి. మీకు ఇక అలాంటి బాధ అయితే అవసరం లేదండి. ఎందుకంటే మనకు ఎలక్షన్ కూడా దగ్గరలోకి వచ్చేసింది కాబట్టి సో ఇంకా మనకు ఓట్లు కూడా వేస్తారో వెయ్యరో అని చెప్పేసి ఈ సందేహంలో జగన్ గారు ఆలోచించుకొని డబ్బులు అయితే నిన్నటి నుంచి 7 జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే జమ అయిపోయాయండి. సో వాళ్ళల్లో కూడా కొంతమందికి పడలేదు. ఈ రోజు 10 గంటల నుంచి ఈ రోజు సాయంత్రం 5 గంటల లోపల ఆ మిగతా వాళ్ళకు కూడా డబ్బులు అయితే పడతాయి. అలాగే మళ్ళీ కూడా మనకు ఆ 7 జిల్లాల వాళ్ళకే కాకుండా ఈ రోజున మళ్ళీ సీఎం జగన్ గారు కొత్త ఎన్నికల మేనిఫెస్టోని అయితే రిలీజ్ చేస్తున్నారండి. అందులో కూడా మనకు కొత్త కొత్త 8 పథకాలను అయితే రిలీజ్ చేస్తున్నారు. ఆ పథకాలు ఏంటనేది కూడా నేను రేపటి వీడియోలో మీకైతే చెప్తాను. ఆ పథకాలని రిలీజ్ చేసే నేపథ్యంలోనే మనకు మిగతా ఎంతమంది అయితే ఉన్నారో, ఏ ఏ జిల్లాల వాళ్ళు ఉన్నారో వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి 18,000 రూపాయలు ఎవరికైతే వస్తుందో 18,750 రూపాయలు వారందరికీ కూడా ఈరోజు కొన్ని జిల్లాల వాళ్ళకైతే డబ్బులు అయితే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఓసీ కులాల పేద మహిళలు, ఓసీ కులాల వాళ్ళు ఉన్నారు కదండి, 15,000 రూపాయలు అయితే ఎవరికైతే వస్తుందో ఓసీ అగ్రవర్ణ కులాల పేద మహిళలు, సో వారందరూ కూడా ఈ రోజున కొన్ని జిల్లాల వాళ్ళకి ర్యాండమ్గా కూడా డబ్బులు అయితే జమ చేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. చాలా రోజుల నుంచి మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల మహిళలందరూ కూడా, అలాగే ఓసీ కులాల వాళ్ళు కూడా డబ్బులు ఎప్పుడు పడతాయి, డబ్బులు ఎప్పుడు పడతాయి అని చెప్పి ఎదురు చూస్తూనే ఉన్నారు. నిన్నటి నుంచి డబ్బులు అయితే పడిపోయాయండి 7 జిల్లాల వాళ్ళకి. సో ఆ 7 జిల్లాల పేర్లు కూడా నిన్నటి వీడియోలో నేను చెప్పాను. ఆ వీడియో మీరు చూడాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో ఉంది. మీ జిల్లా పేరు కూడా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ రోజు కూడా ఇంకొన్ని జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే పడుతున్నాయి. ఈరోజు కొన్ని జిల్లాల వాళ్ళకి, అలాగే సోమవారం రోజున ఇంకొన్ని జిల్లాల వాళ్ళకి ఇదే విధంగా మనకు 30వ తేదీ లోపల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల పేద మహిళలు అంటే లబ్ధిదారులు అన్నమాట. 18,000 వైఎస్ఆర్ చేయూతకి సంబంధించి లబ్ధిదారులు, అలాగే ఈబీసీ నేస్తం EBC నేస్తంకి సంబంధించి ఓసీ కులాల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు కొంతమందికి, అలాగే సోమవారం రోజున కొంతమందికి డబ్బులు అయితే ర్యాండమ్గా విడుదల చేస్తారు. ఈ రోజు నుంచి కూడా కాకుండా నిన్నటి నుంచి అన్నమాట. సో 30వ తేదీ లోపల అందరికీ కూడా కొన్ని కొన్ని జిల్లాల వారీగా ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే పడిపోతున్నాయండి. సో ఇన్ని రోజుల నుంచి అందరికీ కూడా డబ్బులు పడుతున్నాయి డబ్బులు పడుతున్నాయి చెప్పారే కానీ డబ్బులు అయితే పడలేదు. నిజంగా చెప్పాలి అంటే నిన్నటి నుంచి డబ్బులు అయితే పడుతూ వస్తున్నాయి. సో అందరికీ కూడా పడిపోతాయి. ఎందుకంటే మనకు ఎలక్షన్ అనేది దగ్గరలో ఉంది కాబట్టి అందుకోసమే ముఖ్యంగా వేయటం అయితే జరిగింది. సో that అందరికీ కూడా నిన్నటి నుంచి డబ్బులు పడుతున్నాయి. అది కూడా 7 జిల్లాల వాళ్ళకి, ఈరోజు కొన్ని జిల్లాల వాళ్ళకి, అలాగే రేపు అనగా ఆదివారం బ్యాంకులకు లీవు కాబట్టి సోమవారం రోజున కొన్ని జిల్లాల వాళ్ళకి ఈ విధంగా ర్యాండమ్గా 30 తేదీ లోపల కూడా మనకు అన్ని జిల్లాలకి, మనకు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలకి కూడా డబ్బులు అయితే వారికి వారి ఖాతాల్లోకి అయితే రేపైతే జమ అయిపోతున్నాయి. 30వ తేదీ లోపల అందరికీ కూడా డబ్బులు అయితే ర్యాండమ్గా పడిపోతాయండి. సో ఇంకేమి తిరుగులేదు. మీ మొబైల్స్లో మెసేజెస్, అలాగే బ్యాంకులో మీకు డబ్బులు వస్తాయి లేదో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. డబ్బులు అయితే అందరికీ పడిపోతాయి. రేపటి వీడియోలో నేను సీఎం జగన్ గారు పెట్టబోయే కొత్త పథకాలను కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనండి, చూశారు కదా. వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, రేపు ఎన్నికల మేనిఫెస్టోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.